Hi friends, welcome to Lakshmi's kitchen.
అసలు అనమాట. అందుకు నేను స్పెషల్గా వెరైటీగా పులిహోర చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, కావాల్సిన దినుసులు పోపులు, శనగపప్పు, శనగపలుకులు, తర్వాత నిమ్మరసం, అల్లం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నిమ్మకాయలు అయితే నేను నాలుగు నిమ్మకాయలు తీసుకుంటే రసం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అంటే స్పెషల్ అన్నాను కదా, వెరైటీగా చేస్తున్నాను కాబట్టి ఇవి అయితే వేపుకోవడానికి ఫ్రెండ్స్ శనగపలుకులు, ధనియాలు, జీలకర్ర కలిపి పెట్టుకున్నాను. ఒక ఆరు ఎండుమిర్చి అనమాట. మొత్తం కలిపి వేపుకోవాలి. ముందు శనగపలుకులు వేపుకోవాలి ఫ్రెండ్స్. వేపుకొని పొట్టు తీసుకోవాలన్నమాట. పొట్టు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చూడండి, కా తగినంత నేనైతే ముప్పావు బియ్యం బియ్యంకి చింతపండు అది నానబెట్టుకున్నాను అనమాట. చూడండి, ముప్పావు బియ్యం. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేపుకోవాలో. ముందు ధనియాలు జీలకర్ర కలిపి పెట్టుకున్నాం కదా, అవి వేపుకోవాలన్నమాట. శనగపలుకులు వేపుకున్నాక చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలన్నమాట. లాస్ట్లో చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట, లేకుంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేగిందో. ఆయిల్ వేయకుండా వేపుకోవాలి పొడిగా. వేపుకున్న తర్వాత ఈ రెండు కలిపి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మూడు కలిపాం కదా, మిక్సీ పట్టుకొని పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా పొడి అయిందో. ఇక ఆయిల్ పొయ్యి మీద పెట్టి కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. చూడండి, శనగపలుకులు శనగపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత పోపులు వేసుకోవాలి. పోపుల తర్వాత పచ్చిమిర్చి కూడా అలాగే వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా వేగుతున్నాయో ఫ్రెండ్స్. వేగిన తర్వాత వెంటనే అల్లం కూడా వేసుకోవాలి. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేగిందో. ఇక పులిహోరలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా వండి పెట్టుకున్నాను, అంటే పసుపు గట్ట వేసి అన్నం చేసుకోవాలన్నమాట. పసుపు అన్నం అందులో వేసుకున్నాను. కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా తాలింపులో ఇంగువ వేసుకోవాలి ఫ్రెండ్స్. దించే ముందు ఈ పౌడర్ మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, అది కూడా దించే ముందే వేసుకోవాలి. మొత్తం కలిపి కొంచెం వేగనివ్వాలన్నమాట. ఈలోపు దించుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట ఈ పులిహోర రైస్లో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కప్పియాలన్నమాట. కప్పిస్తే ఆ పోపు అనేది బయటికి పోకుండా ఉంటుంది. అలా కప్పుకోవాలి రైస్తో. ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొని ఇలా మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మరిగిన తర్వాత సరిపడినంత నేను మూడు పావులు కదా రైస్కి, నేను నాలుగు నాలుగు టీ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను అందులో. చూడండి ఎలా మరుగుతుందో ఫ్రెండ్స్. ఇదైతే బాగా ముద్దగా రావాలి ఫ్రెండ్స్. ఈలోపు కొంచెం ఆయిల్ వేసాను నేను. ఆయిల్ అంటే ఫస్ట్ తాలింపులో ఆయిల్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇందులో అయితే నేను రెండు టేబుల్ స్పూన్లే ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఎక్కువైతే ఆయిల్ వేయలేదు. చూడండి, ఈ లోపు మనం ఈ రైస్లో తాలింపుకి పెట్టుకున్నాం కదా పులిహోర రైస్, అందులో కలర్ కోసం అని చెప్పి నిమ్మకాయ వేసుకుంటున్నాను అనమాట. చూడండి, చూస్తుండగానే నిమ్మకాయ కలర్ ఎలా చేంజ్ అవుతుందో రైస్. చూడండి ఫ్రెండ్స్, చూడండి అక్కడ అలాగే ఎక్కువసేపు ఉంచేసాను అనమాట, కలరు చేంజ్ అవుతుందని. చూడండి ఫ్రెండ్స్, ఈలోపు తాలింపుది చింతపండు గుజ్జు మరికొచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత దగ్గర పడ్డదో, ఆయిల్ తేలుతుంది. ఇంకొంచెం మరగాలన్నమాట. ఆయిల్ తేలే వరకు మరి కొంచెం కొంచెం ముద్దగా అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మరిగిపోయింది. మనం రైస్లో కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా మొత్తం కలిపి రైస్లో కలిపి పెట్టుకున్న తర్వాత చూడండి ఎలా టేస్ట్ ఉంటుందో. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కింద మీద మొత్తం కలుపుకోవాలన్నమాట స్లోగా. ఇందులో కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొంచెం అంటే చాలా కొంచెం చిన్న టేబుల్ స్పూన్ అనమాట షుగర్ వేసుకోవాలి పైన. వేసుకొని మరొకసారి కలుపుకోవాలన్నమాట. షుగర్ అంటే కొంచెం టేస్ట్ వస్తుందని చెప్పి వేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయిపోయింది. Bye friends.